అనంతపురం అర్బన్ సంబంధించినటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు వారి తమ్ముడు గంగారాం వారి బామర్ది అశోకు ఈ ఇరవై నెలల కాలంలో అనంతపురం నగరంలో అచ్చోసిన ఆంబోతుల మారి ప్రజల ఆస్తులు ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ ఉంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పి గారు చోద్యం చూస్తున్నారని చెప్పేసి ఈరోజు సిపిఐ నగర కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం ఈ ఇరవై నెలల కాలంలో తపోవనం ప్రాంతంలో బుడిబుక్కుల వారికి సంబంధించినటువంటి మూడున్నర ఎకరా దౌర్జన్యం చేశారు కబ్జా చేశారు నారాయణపురంలో మూడో రోడ్డు సంబంధించినటువంటి లక్ష్మీ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి సంబంధించినటువంటి ఒక ఎకరా కబ్జా చేయడం జరిగింది అదే నారాయణపురం పంచాయతీలో యావశ స్వప్నకు సంబంధించినటువంటి లింగాయతుల చైర్మన్ తెలుగుదేశం పార్టీ నాయకురాలు యాభై సెంట్లు కబ్జా చేశారు గంగారామని చెప్పేసి చెప్పడం జరుగుతోంది అదేవిధంగా నిన్నలాగా మొన్న రోజున అనంతపురం రుద్రంపేటలో ఉన్నటువంటి ఫక్రుద్దీన్ ఎగ్జిబిషన్ పైన పూట్ల దాడులు చేసి దౌర్జన్యంతో ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేశారు అదేవిధంగా నిన్నటి రోజున నిన్న నైట్ నిన్న మొన్నటి రోజు నైట్న మరి నంబూద్రి బ్రాందీ షాప్ మరి వారి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మరి మామ అల్లుడని మాట్లాడించుకుంటే వాళ్ళు బ్రాంతి షాప్ వచ్చినప్పటి నుంచి నాకు భాగం ఇవ్వండి నాకు దాంట్లో భాగం కలుపుకోమని చెప్పేసి ఎమ్మెల్యే డిమాండ్ చేశాడు వారు ఎక్కడ లొంగకపోవడంతో మరి మొన్నటి రోజు రాత్రిన మరి ఆ దుకాణాన్ని దగ్ధం చేయించడం జరిగింది ఈ రోజు అనంతపురం నగరంలో ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర తాడిపత్రి ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కబ్జాకి పోయారు మరి మీడియాలో వచ్చింది అదే విధంగా రోజు వారి అనంతపురం ఉగ్రవాది దందాలు జరుగుతున్నాయి మొన్నటి రోజున ఒక ఇరవై రోజుల క్రితం అయితే శారదా నగర్ లక్షలేల పని వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోతే చనిపోయిన ఆస్తుల్ని దంగారం అతనికి సంబంధించినటువంటి వ్యక్తుల పైన మరి చనిపోయిన వ్యక్తుల ఆస్తులు రోజు అక్రమంగా రిజిస్టర్లు చేయించుకుంటున్నారు ఆస్త్ర హాస్పిటల్ దౌర్జన్యంగా మరి బీగాలు బీగాలు వేసి దౌర్జన్యం చేసి డబుల్ రిజిస్టర్లు చేశారు మరి ఏమి చేస్తూ అనంతపురం సిపిఐ పార్టీ చంద్రబాబు నాయుడు మీది మంచి ప్రభుత్వం ఇదేనా మీ సుపరి పాలన మరి జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి పాలన దౌర్భాగ్యుల పాలన దౌర్జన్యుల పాలన చంద్రబాబు నాయుడు గారు మరి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అనంతపురం రాసిచ్చారా ఎస్పి గారు ఏం చేస్తున్నారు రోజు కథనం వస్తా ఉంటే గంగారాం అశోక్ మీరు చర్యలు తీసుకో పోతున్నారు ఎందుకు ఎమ్మెల్యే వారి బామర్తికి మన తమ్ముడికి ఒడిగం చేసేకి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ తెజప్పేసి రోజు సిబిఐ పార్టీగా అడుగుతున్నాం ఇప్పటికైనా సరే పోలీస్ అధికారులు స్పందించండి అనంతపురం చాలా ప్రజలు నిజాయితీగా నిస్వార్థంగా వారు సంపాదించుకున్నటువంటి ఈ రోజు అనంతపురం నగరంలో ప్రజలు బిక్కు బిక్కు బతికే రోజులు వచ్చాయి అందుకే కమ్యూనిస్ట్ పార్టీగా చెప్తున్నాం కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాం అదే విధంగా జనసేన పార్టీ బిజెపి పార్టీ మూడు కలుసుకొని ఏ మాత్రం అనంతపురం కబ్జాల ఏ పార్టీ ప్రశ్నించడం లేదు జనసేన పార్టీ ప్రశ్నించే పార్టీ అన్నారు ఈ ముగ్గురు మూడు పార్టీలు కుమ్మక్క అనంతపురంలో కర్జాల పర్వం జరుగుతా ఉంటే మీరేం నిద్రాబోయే వ్యవస్థలో ఉన్నారని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీకి అడుగుతున్నాం అందుకే ఈ నెల పదహారవ తారీఖున ఎస్పీ ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం నగరంలోని ప్రజలు మరి ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే బామర్ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ తీసుకోకపోతే అనంతపురం ఎస్పీ గారు ముగ్గురు తీసుకోకపోతే వీరి పైన చట్ట కేసులు కట్టకపోతే వీరు జిల్లా బహిష్ నచ్చకపోతే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీగా దౌర్జన్యం చేసేటువంటి వారి వ్యక్తులకు వ్యతిరేకంగా దశల వారికి అనంతపురం నగరంలో ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర né,